Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నాకు ముక్కు కారుతోంది. నాకు ముక్కు కారుతోంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got a runny nose. I have got a runny nose అంటే నాకు ముక్కు కారుతోంది. అండ్ నెక్స్ట్ sentence, నాకు బాగా దగ్గు వస్తుంది. నాకు బాగా దగ్గు వస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got a bad cough. I have got a bad cough అంటే నాకు బాగా దగ్గు వస్తుంది. అండ్ నెక్స్ట్ sentence, నాకు కండ్ల కలక వచ్చింది. నాకు కండ్ల కలక వచ్చింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got conjunctivitis. I have got conjunctivitis అంటే నాకు కండ్ల కలక వచ్చింది. అండ్ నెక్స్ట్ sentence, నాకు బాగా తలనొప్పి లేస్తోంది. నాకు బాగా తలనొప్పి లేస్తోంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got a bad headache. I have got a bad headache అంటే నాకు బాగా తలనొప్పి లేస్తుంది. అండ్ నెక్స్ట్ sentence, నాకు చిగుళ్ళలో రక్తం కారుతోంది. నాకు చిగుళ్ళలో రక్తం కారుతోంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got bleeding gums. I have got bleeding gums అంటే నాకు చిగుళ్ళలో రక్తం కారుతోంది. అండ్ నెక్స్ట్ sentence, నాకు బాగా కడుపు నొప్పి లేస్తోంది. నాకు బాగా కడుపు నొప్పి లేస్తోంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got a bad stomachache. I have got a bad stomachache అంటే నాకు బాగా కడుపు నొప్పి లేస్తోంది. అండ్ నెక్స్ట్ sentence, నేను నా తప్పు తెలుసుకున్నాను. నేను నా తప్పు తెలుసుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have realized my mistake. I have realized my mistake అంటే నేను నా తప్పు తెలుసుకున్నాను. అండ్ నెక్స్ట్ sentence, నేను నిన్ను దీనిని తెరవనివ్వను.
నేను నిన్ను దీనిని తెరవనివ్వను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I won't let you open it. I won't let you open it అంటే నేను నిన్ను దీనిని తెరవనివ్వను. అండ్ నెక్స్ట్ sentence, నేను నీ సమస్యని పరిష్కరించలేను. నేను నీ సమస్యని పరిష్కరించలేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I can't solve your problem. I can't solve your problem అంటే నేను నీ సమస్యని పరిష్కరించలేను. అండ్ నెక్స్ట్ sentence, నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I got tears in my eyes. I got tears in my eyes అంటే నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. అండ్ నెక్స్ట్ sentence, ఎందుకు నీకు అతడు అంటే భయం? ఎందుకు నీకు అతడు అంటే భయం? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you afraid of him? Why are you afraid of him అంటే ఎందుకు నీకు అతడంటే భయం? అండ్ నెక్స్ట్ sentence, దాని గురించి మాట్లాడకు. ఆ విషయం గురించి మాట్లాడకు అంటుంటాం కదా, దాని గురించి మాట్లాడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't talk about it. Don't talk about it అంటే దాని గురించి మాట్లాడకు. అండ్ నెక్స్ట్ sentence, అతడికి ఏమీ తెలియదు. అతడికి ఏమీ తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He doesn't know anything. He doesn't know anything అంటే అతనికి ఏమీ తెలియదు. అండ్ నెక్స్ట్ sentence, చుట్టూ ఎవరూ లేరు. చుట్టూ ఎవరూ లేరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Nobody is around. Nobody is around. And next sentence, ఆయన అందరికీ తెలుసు. ఆయన అందరికీ తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Everyone knows him. Everyone knows him అంటే ఆయన అందరికీ తెలుసు. అండ్ నెక్స్ట్ sentence, ఎక్కడికి వెళ్ళవద్దు. ఎక్కడికి వెళ్ళవద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't go anywhere. Don't go anywhere అంటే ఎక్కడికి వెళ్ళవద్దు. అండ్ నెక్స్ట్ sentence, ఈరోజు చాలా వేడిగా ఉంది. ఈరోజు చాలా వేడిగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It's very hot today.
It's very hot today అంటే ఈరోజు చాలా వేడిగా ఉంది. అండ్ నెక్స్ట్ sentence, ఇతరులపై ఆధారపడవద్దు. ఇతరులపై ఆధారపడవద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't depend on others. Don't depend on others అంటే ఇతరులపై ఆధారపడవద్దు. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you following me? Why are you following me అంటే నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? అండ్ నెక్స్ట్ sentence, నాకు ఇప్పుడు తినాలని అనిపించడం లేదు. నాకు ఇప్పుడు తినాలి అని అనిపించడం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't feel like eating now. I don't feel like eating now.